Hello viewers, ఎలా ఉన్నారు? Welcome to my channel Recipe Talks.
ఈరోజు రెసిపీ వినాయక చవితికి ఆ గణనాథునికి ఎంతో ప్రీతికరమైన చాలా త్వరగా చేసుకునే నాలుగు రకాల ప్రసాదాలు. ఫస్ట్ ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని అందులో నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. కాబట్టి ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ మరిగాక స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పు బియ్యపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల పిండి చక్కగా ఉడికిపోతుంది. తర్వాత స్టఫింగ్ కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ త్రీ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక అందులో మీకు నచ్చిన కొన్ని డ్రై ఫ్రూట్స్ని, నట్స్ని వేయించుకోండి. ఇలా వేగాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ కప్పు కొబ్బరి తురుము తీసుకోవాలి. వన్ కప్పు కొబ్బరి తురుముకి ముప్పావు కప్పు బెల్లం సరిగ్గా ఉంటుందండి. ఈ బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగిపోయి కొబ్బరి ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అలాగే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టిన పిండిని గోరువెచ్చగా ఉన్నప్పుడే అందులో one to two teaspoon నెయ్యి వేసుకొని చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని చపాతీ ముద్దలా బాగా కలుపుకోవాలి.
ఇక్కడ మీకు పిండి పొడిగా గట్టిగా అనిపిస్తే చేతిలోకి వాటర్ అద్దుకుంటూ కలుపుకోవాలి. వాటర్ మాత్రం డైరెక్ట్గా పిండిలో వేయకూడదండి. పిండి ఇలా సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఉండ్రాళ్ళ కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా చేసుకొని చేతితో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక చేతికి పొడి పిండిని కానీ వాటర్ని కానీ అద్దుకుంటూ ఒక గిన్నెలాగా చేసుకోవాలి. ఇందులో మనం చేసుకున్న స్టఫింగ్ని కొంచెం పెట్టుకొని అన్ని వైపులా ఇలా వీడియోలో చూపెట్టిన విధంగా క్లోజ్ చేసుకుంటూ ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసివేసి గుండ్రంగా చేసుకోవాలి. ఇప్పుడు bellam kudumula కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని ఆయిల్ ప్యాకెట్ కవర్ లేదా బటర్ పేపర్ లేదా అరిటాకులో వేసి ఇలా కోలలాగా ఒత్తుకోవాలి. ఇందులో కొంచెం స్టఫింగ్ని వీడియోలో చూపెట్టిన విధంగా పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసి చేతి వేళ్ళతో లైట్గా ఒత్తుకోండి, లేదంటే అలాగే ఉండనివ్వండి. తర్వాత మోదకాల కోసం నిమ్మకాయ సైజ్ కంటే కొంచెం ఎక్కువ పిండిని తీసుకొని రౌండ్గా చేసుకొని చేతితో ఒత్తుకొని గిన్నెలా చేసుకోవాలి. అందులో స్టఫింగ్ పెట్టుకొని వీడియోలో చూపెట్టిన విధంగా మోదకాల షేప్లో అన్ని వైపులా క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసి ఒత్తుకోవాలి. మీకు మోదకాలు షాప్లో ఉన్న విధంగా రావాలంటే ఒక నైఫ్ని కానీ స్పూన్ని కానీ తీసుకొని తడి చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి.
ఇప్పుడు చప్పటి ఉండ్రాళ్ళ కోసం మిగిలిన పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా చేసుకోవాలి. ఈ ప్రసాదాలు అన్నింటినీ కూడా ఇడ్లీ కుక్కర్లో ఉడికించుకోవాలి అనుకునే వాళ్ళు ఇడ్లీ ప్లేట్స్కి కాసింత నెయ్యి అప్లై చేసి అందులో పెట్టుకొని one to two glasses water idli కుక్కర్లో పోసుకొని అందులో ప్లేట్స్ పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. లేదంటే ఒక గిన్నెలో వన్ టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని ఇలా హోల్స్ ఉన్న ప్లేట్స్ని పెట్టుకొని దానికి నెయ్యి అప్లై చేసి ప్రసాదాలు అన్నీ కూడా పెట్టుకొని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ప్రసాదాలు రెడీ అయ్యాయండి. ఇవి చల్లారాక గణనాథునికి సమర్పించుకొని ఆయన చల్లని చూపులు, కరుణ మీ మీద సదా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you for watching my videos. Please like, share, subscribe my channel.